ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలంటే పరిపాలనా దక్షత కలిగిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మాదిగ ఉపకులాల జేఏసీ అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ పేర్కొన్నారు. సోమవారం పెదవేగిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణ సాధించుకోవాలంటే మాదిగ జాతికి అండగా నిలబడిన చంద్రబాబు నాయుడికే తమ మద్దతు తెలియజేస్తున్నామని అన్నారు. మాదిగ ఉపకులాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఎస్సీ వర్గీకరణ ఒకటే మార్గమని ఈ లక్ష్యాన్ని సాధించుకోవాలని టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థులకు మాదిగ ఉపకులాలకు తమ మద్దతు తెలియజేస్తున్నామని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు చెట్టే రాజు, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ అధ్యక్షులు ఏజెంట్ల సుబ్బారావు, నవ్యాంధ్ర చర్మకారుల సంక్షేమ సంఘ అధ్యక్షులు వనం నాగేశ్వరరావు, దెందులూరు నియోజకవర్గ ఎంఆర్పీఎస్ నాయకులు ఎర్ర నాగమల్లేశ్వరరావు, కొల్లూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
పెదవేగిలో ఏర్పాటు చేసినటువంటి మాదిగ కుల సంఘాల సమావేశానికి మరి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మన పేరుపో వెంకటేశ్వరరావు గారికి, మిగిలిన సంఘాల నాయకులందరికీ దళిత వర్గాల ఫెడరేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. నా పేరు చెట్టేరాజు, దళిత వర్గాల ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా రాష్ట్రంలో ఉండబడేటువంటి దళితులు, ప్రత్యేకించి మాదిగలు గమనిస్తానే ఉన్నారు. మమ్మల్ని ప్రత్యేకించి దళితుల్ని, మాదిగల్ని నమ్మించి గొంతు కోసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుచేతనంటే ఆయన అధికారంలోకి వస్తే మాలమాదిగలు రెండు కళ్ళు అని చెప్పేసి ఇదొక ఎత్తు అయితే, రాష్ట్రంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా దళితుల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, మరి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కూడా దుర్వినియోగం చేసే ఏదైనా ఒక గొప్ప అలాంటి కార్యక్రమానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తే దళితుల బ్రతుకులు మరో ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్తాయని దళిత సమాజం ఆలోచించిందని, అందుకనే దళితులంతా కూటమికే మద్దతు తెలియజేస్తా ఉన్నారు. దళిత వర్గాల ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ కానీ మరి మాదిగ కుల సంఘాలు మన పేరుపో వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా మాదిగ కుల సంఘాలన్నీ కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థుల కూటమికే మాదిగల మద్దతుని ఈ సందర్భంగా తెలియజేస్తాం.